నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
గ్రామ స్వరాజ్య స్థాపనకు పంచాయతీలకు సర్వ హక్కులు కల్పించిన కూటమి ప్రభుత్వం గ్రామీణాభివృద్ధికి పెద్దపీట వేస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా తొండంగి మండల పర్యటనలో భాగంగా రావికంపాడుకు వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్యకు కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి రావికంపాడులో 32 లక్షలతో నిర్మించే పంచాయతీ నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేసి శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామీణ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి పల్లెలకు అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆత్మ చైర్మన్ నరహరిశెట్టి సూర్యప్రకాష్, మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడ వెంకటరమణ, గ్రామ కూటమి నాయకులు వేల్నాటి పాపయ్యరాజు, సిద్ధ రాంబాబు, వేల్నాటి మురళి, వేల్నాటి భరత్, గొరకపూడి సురేష్, పోసిన నందిబాబు, సిద్ధ అప్పన్న దొర, సిద్ధ చంద్రారావు, సిద్ధ వెంకటరాజు, గోతిన రాజా, పోసిన దొరబాబు, పులుగు వీరబాబు, సిద్ధాబత్తుల వీరబాబు, వెల్నాటి చలమయ్య, సగరపు దొరబాబు పాల్గొన్నారు.
అలా నీళ్ళు అలా వచ్చింది. కొట్టేవాలంటే కొట్టేయటం. ఆ చెంబులో పసుపు కలుపు. ఆ నీళ్ళు. నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః శంకుదేవతాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. అగరత్తులు వెలిగించండి. నమః నారికేళ కదలీఫలాన్ని నివేదయామి. ఈ స్థానం చెంబు కింద పెట్టి ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. పువ్వులు తీసుకో.
కర్పూరం వెలిగించండి. కవర్ తీయండి ఎవరో. సోమ వస్త్రార్థే పుష్పం అలా పువ్వులు పూజ చేస్తున్నాము. వస్త్రార్థే పుష్పం సమర్పయామి, యజ్ఞోపవీతార్థే పుష్పం సమర్పయామి, గంధార్థే పుష్పం సమర్పయామి, ఆభరణార్థే అలంకరణార్థే పుష్పాన్ని సమర్పయామి, పుష్పే పూజయామి. నిధనపతయే నమః, నిధనపదార్థికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః.
చాలా సంతోషకరమైన రోజు అండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు బట్టి మా ఊరికి పంచాయతీ లేదండి. దాన్ని గత పాలకులు నిర్లక్ష్యం చేశారండి. మన యనమల దివ్య గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మేము అర్జీ పెట్టుకున్నామండి, మా ఊరికి పంచాయతీ కావాలని. దానికి వెంటనే 32 లక్షలు వెంటనే స్పందించి 32 లక్షలు శాంక్షన్ చేసి త్వరగా ఇవ్వాలని చెప్పి ఈ రోజే శంకుస్థాపన పెట్టి ఒక 4-5 నెలల్లో కూడా పూర్తి అయిన వెంటనే మళ్ళీ ఓపెనింగ్ వెంటనే వస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అలాగే 45 లక్షలు సీసీ రోడ్డు కూడా వేయడం జరిగిందండి. ఇలా మా గ్రామాన్ని ప్రత్యేకంగా చూస్తూ మా మనవలు పొందుతున్నారండి. దాని గురించి మేము ఎమ్మెల్యే దివ్య గారికి, రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై తెలుగుదేశం.
చాలా సుదినం. ఎందుచేతనంటే మరి మా గ్రామానికి ఈ 5 సంవత్సరాల్లోని కూడా పంచాయతీ కార్యాలయం లేదంటే చాలా అన్ని గ్రామాలలోని మా గ్రామం లేదంటే చాలా మేము బాధపడే కార్యక్రమం ఈ కార్యక్రమం. అలాంటి కార్యక్రమాన్ని ఈవేళ మన ఎమ్మెల్యే గారు దివ్య గారు చేతుల మీదుగా ఈవేళ శంకుస్థాపన చేయడం అన్నది చాలా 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 సుదినం. కారణం ఏంటంటే మరి ఇంతకు ముందు పూర్వం ఇక్కడ గ్రామ పంచాయతీ ఉండేది. వైఎస్ఆర్ వచ్చాక గ్రామ పంచాయతీ కార్యాలయం కడదారని చెప్పి తీసి ఇక కట్టడం పడలేదు. ఈవేళ మళ్ళీ ఇక్కడ శంకుస్థాపన చేసుకుని ఈ పంచాయతీ కార్యాలయాన్ని ఈ సెంటర్లో అతి అద్భుతంగా నిర్మించుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా కార్యక్రమం ఇది చాలా ప్రజలందరికీ సంబంధించిన కార్యక్రమం ఇది. కాబట్టి మరి యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మరి మన ఎమ్మెల్యే గారు దివ్య గారి ఆధ్వర్యంలో, అలాగే యనమల రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మనకి ఇంత త్వరగా ఈ పంచాయతీ కార్యక్రమం అన్నది చాలా మనందరికీ కూడా మన గ్రామానికి ఒక శుభసూచకం. కారణం ఏంటంటే ఆవిడ ఇప్పుడే మాట్లాడారు, ఇది మళ్ళీ ఇది మన శంకుస్థాపన చేసాం, ఉగాది నాటికి అది మళ్ళీ మామూలుగా మన ఓపెనింగ్ చేయాలి అని చెప్పి దృక్పథంతో ఖచ్చితంగా చెప్పారు ఆవిడ. అలాగే మరి మన హై స్కూలు, జూనియర్ కాలేజీ ఇది అయిన వెంటనే దాన్ని శంకుస్థాపన చేయాలి, పట్టుదలగా మనం చేద్దాం. ఆ జూనియర్ కాలేజ్ కూడా మీకు ఖచ్చితంగా ఈ ఊరికి నేను మాట అన్నాను కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతానని చెప్పి ఆవిడ వాగ్దానం చేయడం జరిగింది. ఇది ఎంతో మనకు శుభసూచకం. అలాగే మన గ్రామంలో తుదకి ఈ 5 సంవత్సరాల లోపల ఒక సిమెంట్ రోడ్డు ఎక్కడా మిగిలిందన్నది లేకుండా, అలాగే డ్రైనేజ్ కూడా లేకుండా, డ్రైనేజ్ కూడా ఏది డ్రైనేజ్ కంప్లీట్గా పూర్తి అయ్యేలాగా అన్ని కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు అన్ని పూర్తి అయ్యేలాగా, అలాగే బిల్డింగ్లు అన్నీ కూడా పూర్తి అయ్యేలాగా ఆవిడ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంతకంటే శుభసూచకం ఏంటి అనేది మీరు ఊహించండి. అలాగే మన పిహెచ్సిని కూడా 30 బెడ్ చేయమని కోరడం జరిగింది. అది కూడా వారి ఆధ్వర్యంలో ఉంది. మేము పట్టుదలగా ఒక పని ఈ 5 సంవత్సరాలను పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా మనకి అన్ని విధాలా చాలా శుభసూచకం. ఎందుకంటే భవిష్యత్తులో మనం మన ఊరిని మనం కాపాడుకుంటే ఎదరు భవిష్యత్తు తర్వాత ఎవరు చేసినా తర్వాత ఎవరైనా వచ్చి చేయొచ్చు, దాని వేరే ఉద్దేశమే లేదు. డెవలప్ చేస్తే వీరే చేస్తారు. 30-40 సంవత్సరాలు రామకృష్ణ గారు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఈవిడ చేయడానికి మొదలెట్టింది. ఈ గ్రామానికి చేస్తే ఆవిడకే ఓటేస్తారు ప్రజలు. ఇప్పుడు ఎవరు చెప్పి ఇంత దిగ్విజయంగా జరిగినందుకు మన ఎమ్మెల్యే గారికి, అలాగే రామకృష్ణ గారికి, అలాగే మరి రాజేష్ గారికి కూడా మా గ్రామం తరపుని, మా ప్రజల తరపుని, అందరి తరపుని కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సెలవు.
ఈరోజు చాలా శుభదినం అండి. తొండంగి మండలం మా రావికంపాడు గ్రామం చాలా పుణ్యం చేసుకుంది. ఎందుకంటే మా గ్రామం పూర్వకాలం నుంచి ఎంతోమంది పెద్దలు పరిపాలించారు. అరవై లక్ష్మణ్ గారి కాడి నుంచి యనమల రామకృష్ణ గారు కూడా గ్రామంలో చదువుకున్నారు. ఆయన పెద్ద పెద్ద పదవులు అలంకరించి ఈ రోజు కూడా మన రాష్ట్రానికి, దేశానికి సేవలు అందిస్తున్నారండి. ఈవేళ రావికంపాడులో మా గ్రామ పంచాయతీ నూతన భవనానికి శంకుస్థాపన చేయడానికి మా యనమల దివ్యమ్మ గారు మేము ఒక కోరిక కోరుకున్న తడువుగా వెంటనే ఆవిడ వచ్చి ఈ బిల్డింగ్ శాంక్షన్ చేయించి నిధులు సమకూర్చి ఈవేళ శంకుస్థాపన చేయడానికి వచ్చి మా గ్రామంలో శంకుస్థాపన జరిగిందండి. ఈ ప్రజలందరూ చాలా సంతోషించారు. ఎప్పుడో పూర్వకాలం నుంచి 40-50 సంవత్సరాల నుంచి ఉన్న భవనం కూలిపోయింది. గత ప్రభుత్వంలో ఆ బిల్డింగ్ కట్టడానికి నోచుకున్న వాళ్ళు లేరండి. ఈవేళ వచ్చిన సంవత్సరంన్నరలోనే మేము ఒకసారి చెప్పింది ఆవిడ మైండ్లో పెట్టిన వెంటనే దీనికి నిధులు సమకూర్చడం, వెంటనే శంకుస్థాపన చేసి ఇమీడియట్ గా ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలెట్టించారండి. ఈ మళ్ళీ వచ్చి ఉగాది నాటికి ఈ బిల్డింగ్ లో మళ్ళీ మనం ఓపెనింగ్ ప్రారంభోత్సవం చేసుకోవాలని ఇవాళ చెప్పెళ్ళారు. ఆవిడ చెప్పింది చేసి చూపిస్తున్నారండి. మాకు చాలా సంతోషం. అలాగే రావికంపాడు హై స్కూల్లో ఇవాళ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని కూడా మొత్తం గ్రామ ప్రజలు పెద్దలందరూ కలిసి మా మేడం గారి సమక్షంలో జయప్రదంగా జరిగిందండి. చాలా సంతోషం అండి. ఇవాళ రావికంపాడు తరఫున, రావికంపాడు ప్రజల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. జై యనమల.